Hi friends, welcome back to our channel. మనము క్లాసులు స్టార్ట్ చేసాం కదండి. ఆ క్లాసుకు సంబంధించిన మెటీరియల్ అంతా తీసుకొచ్చామండి. యాక్చువల్గా మెటీరియల్ నేనే ఇస్తానని ఒప్పుకున్నాను. పెయింటింగ్స్ ఇదిగోండి, ఇవన్నీ బాక్సులు ఇవి. అసలు క్లాసులు ఎప్పుడో స్టార్ట్ అయిపోయినాయి. ఈ వీడియో పెడదాం అనుకున్నాను కానీ లేట్ అయిపోయింది. ఇంకోండి పెయింటింగ్ బాటిల్స్, పెన్లు, అలాగే డిజైన్స్ నేను ఇస్తాను అనుకున్న డిజైన్లు, అలాగే పెయింటింగ్స్ అన్నీ మొత్తం కోన్లు, అలాగే స్టోన్స్, బ్రష్లు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా చూపించాలి కానీ టైం లేక ఈ వీడియో చేసి పెడుతున్నాను మీకు నేను. నెక్స్ట్ ఏంటంటే మెటాలిక్ గోల్డ్ బాటిల్స్, ఇంకోండి స్టోన్స్. ఇలా మనం బాక్స్ ఒకటి ప్యాకింగ్ చేస్తామన్నమాట అండి. ఈ రకంగా ప్యాకింగ్ చేస్తాము. ఇందులో డిజైన్స్, ఇదిగోండి కోన్లు, బ్రష్లు, స్టోన్స్, పెయింటింగ్స్. అలాగే ఒక కిట్టు, మళ్ళీ వేరే కలర్స్ కిట్టు, ఇంకా పట్టు ముక్క, కాటను, డిజైన్స్. అలాగే నేను కట్టిన కోన్లు కూడా చూడండి పక్కన ఉన్నాయి కదా, ఇవన్నీ నేను కట్టిన కోన్సే. ఇవి కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. బ్రష్లు, మొత్తం మెటీరియల్ అంతా ఇదిగోండి ఈ బాక్స్లో ప్యాక్ చేసాము. ఇదిగోండి ఇలా ప్యాక్ చేసాము. మన లోగో పెట్టేసి vasu arts creations అని లోగో పెట్టాను కూడాని. ఇదంతా చూడండి, మొత్తం అంతా ఈ బాక్స్లన్నీ ఎలా ప్యాక్ చేసాము, అడ్రస్లు రాసాము ఎవరికాలకి పంపించడానికి. ఇదిగోండి మన లోగో ఇలా వస్తుంది, ఆర్వి అని వచ్చి vasu arts creations అని బై రమేష్ అని వస్తుంది. మీరు అందరూ సపోర్ట్ చేయడం వల్ల, షేర్లు చేయడం వల్ల చాలామంది జాయిన్ అయ్యారు క్లాసుల్లోని. ఇవన్నీ ప్యాకింగ్ మొత్తం అంతా మళ్ళీ డిస్ప్లే చేయాలి. ఇదిగోండి మన లోగో, ఇదిగోండి R V Vasu arts creations by Ramesh. Courier చేసింది మీకు ఎలా పెట్టాం మేము, ఎవరికారికి కొరియర్ చేసేసాము, చేసి వాళ్ళకి మళ్ళీ పంపించడం జరిగింది. మీరు అందరు సపోర్ట్ చేయడం వల్ల. అలాగే మళ్ళీ మనకి జనవరిలో కూడా ఇంకో క్లాసెస్ స్టార్ట్ చేస్తానండి. జనవరిలో క్లాసెస్ స్టార్ట్ చేస్తాను, అది కూడా మీకు వీడియో చేసి పెడతాను. అప్పుడు మీరు అందరూ జాయిన్ అవుతారు. కానీ చాలామంది జాయిన్ అవుతానన్నారు, వాళ్ళందరూ జాయిన్ అవుతారు. Thanks for watching అండి. Thank you, thank you so much.